3,22,359 కోట్లతో ఏపీలో ఈరోజు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇటు మేనిఫెస్టోలో కావచ్చు, అటు సూపర్ 6 కావచ్చు, అభివృద్ధి ధ్యేయంగా కొన్ని హామీలను ఇచ్చిన నేపథ్యంలో ఆ హామీలన్నీ అమలయ్యే విధంగా ఈ బడ్జెట్ ఉంది అని చెప్పి అంటున్నారు. ఇక సర్వత్రా కూడా ఈ బడ్జెట్పై ప్రశంసలు దక్కుతున్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆర్థికంగా రాష్ట్రం ఎంత అధోగతి పాలైందో మనందరికీ తెలిసిందే. సో అవన్నీ అధిగమిస్తూ కూడా చంద్రబాబు గారు 3 లక్షల కోట్లతో తొలిసారి బడ్జెట్ను ఇంత పెద్ద మొత్తంలో ప్రవేశపెట్టింది ఇప్పుడే అని చెప్తున్నారు. ఇక దీనిపై వైసీపీ ఏమో కొన్ని ప్రచారాలు అయితే చేస్తోంది. ఇచ్చిన హామీలలో కోత పెడుతూ ఈసారి బడ్జెట్ ఉండింది, ఇటు నిరుద్యోగులకు అలాగే ఇటు మహిళలకు కూడా అన్యాయం జరిగింది, రైతులకు కూడా అని చెప్తూ ఉన్నారు. మరి వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాల్లో నిజమెంత? మరి ఇంత పెద్ద మొత్తంలో బడ్జెట్ను ప్రవేశపెట్టిన నేపథ్యంలో అసలు మరి ఆర్థికంగా కుంగిపోయినటువంటి రాష్ట్రాన్ని ఇలా ఎలా ఇంత పెద్ద మొత్తంలో బడ్జెట్ను చంద్రబాబు గారు ప్రవేశపెట్టగలిగారు? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు చర్చిద్దాం. మనతో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
నమస్కారం. సో మేడం, ఈరోజు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది అసెంబ్లీలో. సో ఈ బడ్జెట్ పైన మరి వైసీపీ అయితే కొన్ని రకాల విమర్శలు చేస్తోంది. అంటే ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా కాకుండా కోతలు విధిస్తూ బడ్జెట్ను ప్రవేశపెట్టింది అని చెబుతున్న నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఎలా ఉంది, దీనిపైన ప్రజల అభిప్రాయం ఏంటి, మీరే విధంగా ఫీల్ అవుతున్నారు?
ఏమండి, ఇది వార్షిక బడ్జెట్. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక పూర్తి స్థాయిలో ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టారు. మీరు వైసీపీ వాళ్ళు మాట్లాడిన దాన్ని మనం తీసుకోవాల్సిన పని ఉందా చెప్పండి? వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేదో అవన్నీ ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తోంది. ఈరోజు ఈ బడ్జెట్లో ప్రతి ఒక్క అంశానికి కూడా, అంటే ప్రతి ఒక్క సంక్షేమ రంగం కావచ్చు, లేదు ప్రతి ఒక్క విషయానికి సంబంధించి వాళ్ళు ఈ బడ్జెట్ని కేటాయింపులు చేశారు. సో ముందు అసలు కేటాయింపులు ఏమున్నాయి చూసుకున్నాక ఒక్కొక్క అంశం మీద మనం మాట్లాడుకుందాం. మీరు చెప్పినట్టుగా టోటల్ బడ్జెట్ ఇది 3,22,359 కోట్లు. ఇక రెవెన్యూ అంచనా వ్యయం వచ్చి 2,51,152 కోట్లు. మూలధన వ్యయం 40,635 కోట్లు. ఇక రెవెన్యూ లోటు అంటారా 33,185 కోట్లు. ద్రవ్య లోటు 79,926 కోట్లు. మీకు గత వైసీపీ ప్రభుత్వం 23-24 తీసుకుంటే 2,25,000 చిల్లర వాళ్ళ బడ్జెట్. ఇప్పుడు ఇది ఎంత ఉంది ఏకంగా 3,22,000, ఆల్మోస్ట్ 1 లక్ష కోట్ల బడ్జెట్ ఎక్కువగా ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది వీళ్ళు. ఇంకా ఇంతకు మించి ఇటువంటి బడ్జెట్ మీరు నభూతో నా భవిష్యత్ అని చెప్పచ్చు. ఇంతవరకు ఎవరు ఇచ్చిన దాఖలాలు అయితే మనకు లేదు ఏ రాష్ట్రం కూడా. ఇంకా ఇంతకంటా బడ్జెట్ ఇస్తారు, ఇంతకంటా అసలు ఇది లోటు బడ్జెట్ అని ఒకవేళ వైసీపీ అంటే వాళ్ళకి తెలియదు అని అర్థం. ఎందుకంటే వాళ్ళకి రెండు రకాలుగా, అంటే 2.5 సంవత్సరాలు ఒక ఆర్థిక మంత్రి, 2.5 సంవత్సరాలు ఇంకో ఆర్థిక మంత్రి వాళ్ళకు ఉన్నారు కాబట్టి ఆర్థిక మంత్రికి ఎంత తెలుసో ఎవరికీ తెలియదు. పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు ఇవాళ ఆర్థిక మంత్రిగా ఉన్నారంటే ఆయన అనుభవం ఏంటి, ఆయన ఎంత చక్కగా ఇంతకుముందు ఆర్థిక శాఖ నిర్వహించారు, ఇంకొకటి ఎంత చక్కగా ఆయన మాట్లాడతారు, భాష కావచ్చు, ఆయన ప్రజెంటేషన్ కావచ్చు, ఏదైనా కూడా పయ్యావుల కేశవ్ ముందు వీళ్ళంతా ఎంతండి, వాళ్ళకి ఏం తెలుసు అని మాట్లాడతారు వాళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి లెక్కలు అనేవి తెలియదు ఆయనకి. ఆయనకి దండుకోవడం తెలుసు, ఎవడు ఎంత ఇచ్చాడో అది తీసుకోవడం తెలుసు తప్ప బడ్జెట్ అంటే ఏంటి, బడ్జెట్లో ఏదైతే ఎంత కేటాయించాలో ఆయనకి తెలియదు. ఇంకొకటి వాళ్ళు సూపర్ 6 గురించి మాట్లాడతారు, వాళ్ళు ఇది అమలు చేయలేదు అది అమలు చేయలేదు అంటారు. ఆ విషయాలు కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ముందు శాఖల వారీగా బడ్జెట్ కేటాయింపులు ఎలా ఉన్నాయో గబగబా చూసేద్దాం మనం. ఎస్సీల సంక్షేమానికి 20,281 కోట్లు ఏకంగా, ఎస్టీలకి 88,159, బీసీలకు ఏకంగా 47,456. ఎందుకంటే బీసీలు అంటే ఇందులో అన్ని కులాలు వస్తాయి కాబట్టి వాళ్ళ సంక్షేమం కోసం, అంటే వాళ్ళ వృత్తుల వారీగా వాళ్ళకి కేటాయింపులు చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఏది కావాలి, వాళ్ళు ఏ రకంగా వాళ్ళు అంటే పైకి రాగలరు, వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని బేస్ చేసుకుని దీని కేటాయింపులు అనేవి జరుగుతాయి. ఇక మైనార్టీల సంక్షేమానికి ఏకంగా 5,434 కోట్లు. మనం చెప్పుకున్నట్టుగా ఇంతకుముందు ఇమాములకు ఆల్రెడీ ఇవాళ 6 నెలల గౌరవ వేతనం అనేది ఇవ్వడం జరిగింది. ఇది అంటే ఈ చంద్రన్న కానుకగా గతంలో ఇచ్చేవాళ్ళు, అది వీళ్ళు వైసీపీ హయాం వచ్చాక దాన్ని తీసేశారు. దాన్ని ఇవాళ మళ్ళా వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఇక మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమం కోసం 4,332 కోట్లు. దివ్యాంగులకి గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందండి కదా, 3,000 ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఎంత చేసిందండి, 6,000 చేసింది. అంటే ఎక్కడికక్కడ అసలు వాళ్ళు మూవబుల్ కాని వాళ్ళ కోసం 15,000 ఏకంగా. అంటే వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు హ్యాపీగా ఇంట్లో కూర్చుని 6,000 ఒక ఊర్లో ఉండే మనిషికి వస్తుంది అంటే ఇంకా అంతకంటే సంతోషం ఏముంటుందండి. అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖకు 1,228 కోట్లు. ఇది చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ముందే చెప్పారు స్కిల్ గణన చేస్తాం మేము. ఇది యాక్చువల్గా మనం గతంలో చెప్పుకున్నట్టుగా వీళ్ళెవరు వాలంటీర్స్ కూడా ఇది వర్తిస్తుంది. మీరు గమనిస్తే ఈ ప్రభుత్వం వచ్చాక మేబీ కొత్తలో ఏమైనా వాలంటీర్స్ గురించి వైసీపీ వాళ్ళు మాట్లాడారేమో కానీ గత 5-6 నెలలుగా వాలంటీర్స్ అనే పదం వాళ్ళ నోట్లోంచి మనం వినలేదు, మీరు గమనిస్తే కనుకైతే. సో ఈ స్కిల్ గణన ఏదైతే ఉందో ఇది వాలంటీర్స్కి చాలా ఉపయోగపడుతుంది.
కానీ డ్వాక్రా మహిళలకు అన్యాయం జరిగింది అని చెప్పి వైసీపీ అంటుంది.
అంటే వాళ్ళకి ఏంటి, వాళ్ళు అసలు డ్వాక్రా పెట్టింది ఎవరండి?
బడ్జెట్లో వాళ్ళకి
వాళ్ళు మాట్లాడటం ఏంటి డ్వాక్రా గురించి? వైసీపీ వాళ్ళకి ఏం తెలుసని మాట్లాడతారు అసలు?
డ్వాక్రా మహిళలు అభివృద్ధి చెందింది ఎవరి హయాంలో, దాన్ని తీసుకొచ్చింది ఎవరు ముందు మాట్లాడమనండి. ఇప్పుడు వాలంటీర్స్కి ఇవాళ ఈ స్కిల్ గణనాభివృద్ధి దాంట్లో వీళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి చాలా ఇది ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఎందుకంటే అందులో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎందులో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో మనకు తెలియదు. సో ఇది వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక మీరు పాఠశాల విద్య, ఉన్నత విద్య ఇలా తీసుకున్నట్టయితే అంటే మన లోకేష్ గారికి సంబంధించిన శాఖలు ఇవి. సో నైపుణ్యాభివృద్ధికి 1,228 కోట్లు అయితే పాఠశాల విద్యకు 31,805 కోట్లు ఏకంగా, ఉన్నత విద్యాశాఖకి 2,506 కోట్లు, తర్వాత వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి ఏకంగా 19,264 కోట్లు. ఈ సంక్షేమంలో వాళ్ళు ఈసారి ఏం చేస్తున్నారంటే 25 లక్షల బీమా ఇవ్వడానికి చూస్తున్నారు. అంటే
ఒక కుటుంబానికి.
ఒక కుటుంబానికి ఎందుకు ఏ రకంగా అంటే మధ్యతరగతి వాళ్ళకు కూడా, తర్వాత దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళే స్థాయిలో ఉండాలి. రోగాలు వస్తే వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ఎందుకంటే కొన్ని చోట్ల సరైన వైద్య సదుపాయం ఉండకపోవచ్చు. సో 25 లక్షలు అంటే it's not a small amount, అది చాలా పెద్ద అమౌంట్ అండి. సో ఆ రకంగా ఆలోచించి దీన్ని ఇవ్వటం జరుగుతుంది. ఇక పంచాయతీరాజ్ అంటే మనకు తెలుసు, మన Pawan Kalyan గారి శాఖ. సో పంచాయతీరాజ్ 18,847 కోట్లు ఏకంగా, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ దీని కింద 13,862 కోట్లు. సో ఈ పంచాయతీరాజ్ తీసుకున్నా, పురపాలకం తీసుకున్నా రోడ్లు ఎంత వేశారో మొన్ననే Pawan Kalyan గారు క్లియర్గా చెప్పడం జరిగింది. 4,000 చిల్లర కిలోమీటర్లు మేము వేశాము, వాళ్ళ హయాంలో ఏం వేశారో అవంతా ఆయన గణాంకాలతో సహా చెప్పడం జరిగింది. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా గుంతలు లేని రోడ్లు చూస్తున్నారు. ఇంకా కొంతమేర చెయ్యాలి, ఒక వంతు ఇంకా మిగిలిపోయింది. కాకపోతే 8 నెలల కాలంలో వాళ్ళు ఇంత చక్కగా చేయగలిగారు అంటే, ఈరోజు మీకు వైజాగ్ దగ్గర ఉండే వీళ్ళు ఉంటారు కదా ట్రైబల్ ఏరియాస్కి కూడా, అక్కడ కూడా మీకు రోడ్లు వేయడం జరిగింది. అంటే డోలీ వ్యవస్థ ఉండకూడదు, రోడ్లు బాగోవాలి, ఒక ప్రసూతి కోసం ఒక మహిళ ఇబ్బంది పడకూడదు అనేది ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్న అంశాలు ఇవన్నీ. అంటే మా హయాంలో ఎంతో చేసేసామని వైసీపీ వాళ్ళు అంటారు కదా, మరి ఈ వ్యవస్థ ఇంకా ఎందుకు ఇలాగే ఉంది, ఈ అవస్థలు ఎందుకు మహిళలకు అలాగే ఉన్నాయి అనే దాని మీద వాళ్ళు సమాధానం చెప్పాలి మనకి. ఇక గృహ నిర్మాణ శాఖ 6,318 కోట్లు, మీకు తెలుసు టిడ్కో కావచ్చు, లేకపోతే ఇప్పుడు కేంద్రం ఇచ్చే ఇది కావచ్చు, వీటన్నింటికి కూడా వీళ్ళు ఖర్చు పెట్టడం జరుగుతుంది. తర్వాత ఎస్సీలు ఎస్టీలకు కూడా వాళ్ళు ఇల్లు కట్టుకుంటామంటే ఎస్సీలకు 50,000, ఎస్టీలకి 75,000 ఇవ్వడానికి కూడా దీని కింద వాళ్ళు కేటాయిస్తారు నిధులు. ఇక జలవనరుల శాఖ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, చాలా ముఖ్యమైనది ఇది. తర్వాత పరిశ్రమలు వాణిజ్య శాఖ, దీనికి 3,156 కోట్లు. ఇంధన శాఖ 13,500 కోట్లు. R&B ఇందాక మనం చెప్పుకున్నది 8,785 కోట్లు ఏకంగా. యువజన పర్యాటక సాంస్కృతిక శాఖ, దీనికి కూడా 469 కోట్లు. ఎందుకంటే ఇప్పుడు పర్యాటక రంగం అభివృద్ధి మీద ఈ ప్రభుత్వం చాలా ఎక్కువ దృష్టి పెడుతోంది. ప్రతి ఒక్క అంశం మీద వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈవెన్ గోదావరి జిల్లాల్లో ఏ రకంగా చేయాలి ఏంటి అనేది వాళ్ళు ఆలోచించడం జరుగుతుంది. అంటే పర్యాటకం దృష్టిలో పెట్టుకుని అక్కడ గోదావరి జిల్లాలకు సంబంధించి ఏ రకంగా చేస్తే బాగుంటుంది, అక్కడ పర్యాటకాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఈ మధ్యనే వాళ్ళు ఒక చర్చ అయితే చేశారు. ఇక గృహ మంత్రిత్వ శాఖకు వచ్చి 8,570 కోట్లు. ఇక తెలుగు భాషాభివృద్ధి ప్రచారం కోసం, ఇది మన అన్నిటికంటే హైలైట్ చేయాల్సిన అంశం. ఎందుకంటే మిగతా శాఖలన్నీ కూడా అందరికీ అన్నీ తెలుసు, కానీ తెలుగు భాషకు సంబంధించి చేయటం అనేది నాకు తెలిసి మొట్టమొదటిసారి అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఏకంగా 10 కోట్లు ఇచ్చి, అంటే తెలుగు వెనకబడకూడదు, తెలుగు భాష చచ్చిపోతోంది, తెలుగు ఎవరు చదువుకోవట్లేదని అందరూ గగ్గోలు పెడుతున్న సమయంలో ఈ ప్రభుత్వం తెలుగుదేశం కూటమి 10 కోట్లు దాన్ని కేటాయించడం అనేది ఆహ్వానించదగ్గ అంశం. ఇక మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవోదయ 2.0 కార్యక్రమానికి 10 కోట్లు కేటాయించారు. తర్వాత అన్నదాత సుఖీభవ పథకం కింద 6,300 కోట్లు. ఈ అన్నదాత సుఖీభవ కింద రైతులందరూ వస్తారు. సో రైతులకి ఇప్పుడు 10,000 నుంచి 20,000 చేయటం జరిగింది వాళ్ళకి ఇచ్చేది. తర్వాత పోలవరం ప్రాజెక్ట్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, 6,705 కోట్లు. సో జల్ జీవన్ మిషన్, ఇది చాలా ముఖ్యం. జల్ జీవన్ మిషన్ పథకం కింద ఊరూరు అంటే అందరికీ కూడా కుళాయిలు ఏర్పాటు చేయడం. అంటే ఈ పథకాన్ని అసలు ఉపయోగించుకోలేదు గత ప్రభుత్వం. ఎందుకంటే మన కేంద్రం నుంచి నిధులు వస్తాయి, దానికి రాష్ట్ర నిధులు తోడైతే అసలు ప్రజలు మంచినీటికి ఎవరు కూడా ఇబ్బంది పడక్కర్లా. కానీ దీన్ని సంపూర్ణంగా వాళ్ళు పక్కకు పెట్టేశారు. ఇకపోతే వ్యవసాయం అనుబంధ రంగాలు, దీనికి 13,487 కోట్లు కేటాయించారు. అసలు వ్యవసాయం రైతే రాజు, రైతు లేకుండా అన్నం మనకు దొరకదు. కాబట్టి మనకి కేటాయించిన నిధుల్లో వ్యవసాయానికి కూడా చాలా చక్కగా కేటాయించారనే మనం చెప్పుకోవాలి. ఇక పౌర సరఫరాల శాఖ, ఇది కూడా చాలా ముఖ్యం మనకి, 3,866 కోట్లు పౌర సరఫరాల కిందే కదా వీళ్ళందరికీ రేషన్ కార్డ్స్ కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, ఆ సరుకులన్నీ అందుతాయి. ఇక తల్లికి వందనం, ముఖ్యంగా ఇది దీని మీదే కదా వీళ్ళందరూ గగ్గోలు పెడుతున్నారు. తల్లికి వందనం పథకం కింద 27,518 కోట్లు. సో దీని కింద ఒక్కొక్క బిడ్డకి 15,000 అండి, ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి ఖాతాలో వేస్తారు ఈ డబ్బులు. ఇక ఆర్టీజీఎస్కి 101 కోట్లు. తర్వాత దీపం 2.0 పథకానికి 2,601 కోట్లు. సంవత్సరానికి 3 సిలిండర్లు కాబట్టి ఆల్రెడీ ఒక సిలిండర్ ఇచ్చారు, దీనికోసం ఇంత కేటాయించడం జరిగింది. ఇక మత్స్యకార భరోసాకి 450 కోట్లు. ఈ మత్స్యకార భరోసాలో ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చేసింది, ఇప్పుడు వాళ్ళకి అన్సీజన్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళు వేటకి వెళ్ళని సమయంలో వాళ్ళకి ఇంతకుముందు 10,000 ఇచ్చేవాళ్ళు, దాన్ని ఇప్పుడు 20,000 చేయటం జరిగింది. ఇక స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కోసం 820 కోట్లు. తర్వాత డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకానికి 3,486 కోట్లు. తర్వాత ఆదరణ పథకానికి 1000 కోట్లు. సో ఇట్లా మొత్తం చూసుకుంటే డొక్కా సీతమ్మ గారి పథకంలో కూడా చాలా మార్పులు చేర్పులు చేశారు. అంటే ఒక న్యూట్రిషన్ లాగా దృష్టి పెట్టి ఏ ప్రాంతం వాళ్ళకి ఏ ఫుడ్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏ రకంగా వాళ్ళ ఆరోగ్యం మీద దాని ప్రభావం ఉంటుంది అంటే అరుగుదల కూడా చూడాలి పిల్లలకి, ప్లస్ వాళ్ళు ఉత్సాహంగా ఉండాలి, వాళ్ళు చదువుకోవాలి కాబట్టి. సో ప్రాంతాల వారీగా రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు అట్లా కేటాయించి అంటే విభజించి దాని ప్రకారం మధ్యాహ్న భోజనం పెట్టమని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. సో ఇవన్నీ చూశాక ఇది చాలా మంచి బడ్జెట్ అండి. ఇది తెలుగుదేశం కూటమి చాలా ఆలోచించి అన్ని రకాలుగా వాళ్ళు, అందులో పయ్యావుల కేశవ్ గారికి ఎవరు చెప్పక్కర్లేదు, ఈ such a wonderful person. So ఆయన ఈ శాఖలో ఉండి ఈ రకంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది ఇవాళ తెలుగు వాళ్ళందరూ కూడా దీన్ని గర్వంగా చెప్పుకోవాలి, దీన్ని ఆహ్వానించాలి. తప్పకుండా ఈ బడ్జెట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇందులో ఎటువంటి లోటుపాట్లు కానీ వైసీపీ వాళ్ళు చెప్తున్నట్టుగా ఎటువంటి అంటే ఎక్కడా కూడా కేటాయింపులు లేకపోవటం అనేది మాత్రం లేదు ఖచ్చితంగా.
రైట్ మేడం, అంటే ఎన్నో సంవత్సరాల అనుభవం ఉంది అంటారు, అలాంటిది ఈ బడ్జెట్లో చంద్రబాబుని పొగుడుకోవటం, ఆయన కొడుకుని పొగుడుకోవటం, గత ప్రభుత్వం చేసినటువంటి వాటిని ఎత్తి చూపించడం ఇదే సరిపోయింది బడ్జెట్లో. అసలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 9 నెలల్లో ఏం చేశారు అని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు అనటం జరుగుతుంది. సో మీరేం చెప్తారు?
The great Ponnavolu గారి గురించి చెప్పక్కర్లేదు. ఇవాళ కూడా ఆయన పోసాని కేసు గురించి వివరిస్తూ జగన్ని పొగడ్డమే సరిపోయింది. మరి ఇవన్నీ ఏంటో వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు మనం ఇంకా అసలు మీరు అడిగిన ప్రశ్నలోకి వస్తే ఇప్పటి వరకు ఏం చేశారు ఈ 9 నెలల్లో? 3000 పెంచారు, 4000 చేశారు. తర్వాత అంటే 1000 పెంచినట్టే కదా. ఇక 8,08,570 మంది దివ్యాంగులకి వాళ్ళు పెన్షన్ రెట్టింపు చేసి 6000 ఇస్తున్నారు. ఇంకా డయాలసిస్ రోగులకి 10,000 ఇస్తున్నారు. ఇంకా మంచానికే పరిమితమైన వారికి 15,000 ఇస్తున్నారు. తర్వాత ఉద్యోగులు పెన్షనర్లకు 1వ తారీఖున జీతాలు ఇస్తున్నారు. తర్వాత 204 అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించారు. స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. తర్వాత బీసీలకి 896 కోట్లు నిధులు విడుదల చేశారు. ఇక దీపం పథకం కింద 2684 కోట్ల విలువైన 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. మత్స్యకారులను దెబ్బతీసే 217 జీవో రద్దు చేశారు. వడ్డెర కులస్తుల క్వారీల్లో 10% ఇచ్చారు. తర్వాత గీత కార్మికులకి 10% మద్యం షాపుల్లో రిజర్వేషన్ ఇచ్చారు. తర్వాత చేనేత కార్మికులకి GST లేకుండా చేశారు. తర్వాత గుంతలతో నిండిపోయిన రోడ్లన్నీ 3 నెలల్లోనే 80% పనులు పూర్తి చేశారు. మెగా DSC ద్వారా 16,354 టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ మొదలైంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. చెత్త పన్ను రద్దు చేశారు. రాజముద్రతో పాసు పుస్తకాలు ఇవ్వడం మొదలుపెట్టారు. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు మళ్ళీ తీసుకురాబోతున్నారు. ఇక చేనేత కార్మికులకు అదనంగా 50,000 ఇంటికి ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. అర్చకులకు 10,000 నుంచి 15,000 జీతం చేశారు. ధూపదీప నైవేద్యాల కింద ఆలయాలకి 5,000 నుంచి 10,000 చేశారు. ఇక పేద విద్యార్థులకి నిరుద్యోగ భృతి కింద 3,000 ఇస్తున్నారు. నాయీ బ్రాహ్మణుల జీతాలు 15,000 నుంచి 25,000కు పెంచారు. ఇమాములు మోజాములకు గౌరవ వేతనం 15,000 చేశారు.
నాణ్యమైన మద్యం 99 రూపాయలకే ఇస్తున్నారు. అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉంచారు. జే బ్రాండ్లన్నీ తీసేశారు. ఇక ఉచిత ఇసుక ఇస్తున్నారు. కేవలం రవాణా ఛార్జీలు మాత్రమే వసూలు చేస్తున్నారు. ఇప్పటికే 1,14,000 ఇళ్లు నిర్మించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి జాగా, పట్టణాల్లో అయితే 2 సెంట్లు ఇచ్చేదానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా 2.5 లక్షల నుంచి 25 లక్షల వరకు ఆరోగ్య బీమా కల్పిస్తున్నారు. తర్వాత 24 గంటల్లోని రైతుకి 7,522 కోట్లు చెల్లించి 32 లక్షల టన్నుల ధాన్యం సేకరించారు. డ్రిప్ ఇరిగేషన్ అమలు చేస్తున్నారు. 2,793 కోట్లతో పంచాయతీలు, మున్సిపాలిటీలు బలోపేతం చేసేందుకు వాళ్ళు ఖర్చు చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ, దీపం 2 పథకాలకు 31,613 కోట్లు ఖర్చు చేశారు. ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇందాక మనం చెప్పుకున్నాం. అంగన్వాడీలకి గ్రాట్యుటీ మంజూరు చేశారు. స్కిల్ సెన్సస్ చేస్తున్నారు. తర్వాత 20,059 కిలోమీటర్లు కానీ ఇప్పటికే 17,605 కిలోమీటర్ల మేర రహదారులు గుంతలు పూడ్చే పని పూర్తయింది. పర్యాటక రంగానికి పరిశ్రమల హోదా ఇచ్చారు. వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. జూన్ 12, 2020 నాటికి ఉన్న 23,556 కోట్ల బకాయిలు చెల్లించారు. ఇక నెక్స్ట్ ఏం చేయబోతున్నారో కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏం చేయబోతున్నారంటే ఏపీలో 6,33,568 కోట్లు పెట్టుబడులు సాధించారు. దీని ద్వారా 4 లక్షల ఉద్యోగాల కల్పన చేస్తారు. మే నెలలో తల్లికి వందనం పథకం ఎంతమంది పిల్లలుంటే అందరికీ 15,000 ఇస్తారు. ఈ ఏడాదిలో అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకి 20,000 ఇస్తున్నారు. మత్స్యకారులకి 20,000 ఆర్థిక సాయం, మధ్యాహ్న భోజన పథకం, సంక్షేమ హాస్టల్కి నాణ్యమైన బియ్యం అంటే సన్న బియ్యం వాళ్ళకి సరఫరా చేయబోతున్నారు. ఆదరణ పథకాన్ని పునరుద్ధరిస్తున్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఉచిత విద్యుత్తు అందించబోతున్నారు. ఇన్నండి వాళ్ళు చేసినవి, చేయబోయేవి అన్నీ చెప్పారు. ఇంకేదైనా వైసీపీ వాళ్ళకి సందేహాలు ఉంటే వాళ్ళు డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారిని అడగచ్చు అసెంబ్లీకి వచ్చి, లేదు పయ్యావుల కేశవులు గారిని అడగచ్చు. వాళ్ళకి దమ్ముంటే అసెంబ్లీకి రమ్మని మనం ఈ సందర్భంగా విన్నవిస్తూ, అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది. తర్వాత వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా వచ్చి వాళ్ళ సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవచ్చు.
Right, thank you so much madam.
Thank you.